మన తాడిపత్రి ప్రోగ్రాంలో భాగంగా ఈ రోజు వార్డ్ కౌన్సిలర్ రేష్మా పర్వీన్ ఆధ్వర్యంలో 27వ వార్డులో జరిగింది. MLA JC Ashmit Reddy, municipal chairman JC Prabhakar రెడ్డిల ఆదేశాలతో మున్సిపల్ వైస్ చైర్మన్లు షేక్షావలి, అరుణ, మరికొంతమంది కౌన్సిలర్లు 27వ వార్డులో ప్రతి ఇల్లు తిరిగి ప్రజా సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కొంతమంది ప్రజలు కొన్ని సమస్యలను వారి దృష్టికి తీసుకురాగా వెంటనే అక్కడికక్కడే వారు పరిష్కరించారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు మల్లికార్జున, జింకా లక్ష్మీదేవి, అబ్దుల్ రహమాన్, రసూల్, బి రంగారెడ్డి, సుశీలమ్మతో పాటు రామచంద్ర, హజీవలి, షరీఫ్, పాతకోట ప్రసాద్, నందలపాడు కుమార్, సచివాలయ ఉద్యోగులు, నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
नजमा नहीं, ऊपर ही तो प्रॉब्लम है तो मालूम कर लेने के वास्ते. क्या तो है वार्ड में? नहीं है? अच्छा, हाँ, क्या तो है? क्या है तो आ जाती पाप घर कने।
प्रॉब्लम नहीं, नहीं <laughs> प्रॉब्लम नहीं है वहाँ।
क्या नहीं है?
अल्हम्दुलिल्लाह, सभी अच्छा है।
नहीं है, आता है नहीं? तुम ना खाई बात करने की जरूरत नहीं, कराती छे तुम देखते हैं तुम पाँव पुनः। क्या मामी, क्या तो प्रॉब्लम है? కౌన్సిలర్ పూరే కౌన్సిలర్లు అందరూ వచ్చినారు. ఏమైనా సమస్యలు ఉన్నాయా? है नहीं, सब भी अच्छा है नहीं? ఇది వద్దు లేదండి. వీళ్ళు వద్దులే దోజని. नहीं नहीं माँ, दादी कहाँ हती? अंदर हती दादी, बाहर बैठते नहीं, कब तो आंदे दादी. మొత్తం తెలుగు బోల్తూ. మా కౌన్సిలర్స్ అందరూ వచ్చిన సమస్యలు ఉన్నాయా వార్డులో? ఏమైనా ఉంటే చెప్పండి వాళ్ళకి సమస్యలు.
ఏమైనా సమస్యలు ఉన్నాయా మీకు? ఏ సమస్యలు లేవు.
సరే. अच्छा लो, पानी अच्छा आता है, मैं हंसो को बोलो सब क्या प्रॉब्लम नहीं है। लाइट में चक्कर आती छूं वारम के एक बार। తెలుగు में बोलతుంది देखो మామి, మా కౌన్సిలర్స్ అందరు వచ్చినారు. మా సమస్యలు ఏమైనా ఉంటే చెప్పండి. కుక్కల సమస్య అంట. గరం है అంగు. అయ్యో మా, कितने महीने मामी?
13 महीना।
బోలి కుక్కలది అయితే అవుతుంది ఇది కౌన్సిల్ మీటింగ్ లో పెట్టినారు, దానికి కూడా సొల్యూషన్ వచ్చేస్తుంది. अच्छा मामी, क्या नहीं वो सा वो जगह का यूनुस को कितने बार बोल लूंगा तो वहाँ की बना के दिए नहीं लालिक जाको तुम ना को घर में पिलाता हूँ।
ఏమన్నా ఉంటే కౌన్సిలర్స్ అందరు వచ్చినారు. వీళ్ళకి చెప్పండి ఏమన్నా ఉంటే.
సర్లేండి మేడం, అక్కడ ఉన్నాం, బాగా చూసినాం మిమ్మల్ని.
ఏం లేదు,
ఏమన్నా ఉంటే చెప్తాం మేడం.
తప్పకుండా.
వస్తున్నాయమ్మా, బాగా వస్తున్నాయమ్మా.
ఏం ప్రాబ్లం లేదు కదా?
ఏం లేదు,
నేనేమన్నా పని చేయకపోతే సమస్యలు ఏమన్నా ఉంటే మా కౌన్సిలర్స్ వచ్చినారు చెప్పండి.
ఏం లేదు. ఇంకా దగ్గర ఉండవు, మాకు ఏం మంగా ఫోన్లో మాట్లాడితే మాకు తెప్పిస్తావు నువ్వు.
సరే అమ్మ లేదా నాన్న?
ఉన్నారా? పిలు పిలు
అక్క నాగమణి అక్క.
పిలు. అయ్యమ్మా.
నై చలో అంతే చలో. వాళ్ళు కింద ఇది ఈ సమస్య మాకు సమస్య 3 వార్డులకు ఆ సమస్యనే. क्या मामी?
మాలూమ్
सही का मामी?
बच्चा उठा लेना।
हाँ, तीन जने मर्दाना आए रहेंगे तो रात को 7:30 बजे, कल रात को पुलिस वाले में 10 बजे आको बात कर को गए।
कब कल रात को बात करते हैं। అందులో ఏమ్మా సమస్యలు ఉన్నాయమ్మా? చెప్పండి అమ్మా సమస్యలు. रखते हैं, बात कर को सब जने मैंने रखने का चाहिए सब शिफ्ट करना नहीं.
बोले तो
देखो फिर डालेंगे तो उनको क्या बोलना, क्या बोलो ना, मैं मामी को बोलूं क्या बोलो ना.
अस्सलाम वालेकुम।
वालेकुम का फिर वो दूसरे दिन मालूम हुआ मुझे, देखने तो आती थी, एक बात बोले जाने मुझे, मैं कितना फंसा लूं, मुझे हंगम पानी फिरा बच्चे का उसको
3 तारीख का।
मैं बोल को गई तब वो तो ऐसा अच्छा था हो गया, कहाँ सड़न की क्या हुआ।
अच्छा था तो. क्या मामी क्या प्रॉब्लम है? नहीं अच्छा है नी? నేను ఏమన్నా అంటే చెప్పండి మా కౌన్సిలర్స్ అందరూ అందరు ఉన్నాయి. ఏమన్నా అంటే మా వైస్ చైర్మన్
ఉంటే అక్కడ చెప్తాను కదా.
పెన్షన్ వస్తుందా? ఎంత వస్తుందమ్మా? ఎవరు ఇస్తాండేది? చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యే సారు గారు అందరూ కలిస్తే ఇంత పెన్షన్ వస్తుంది. ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెన్షన్ ఇవ్వడంలా. కాబట్టి కృతజ్ఞతగా ఉండండి. ఏమన్నా ఉన్నాయా సమస్యలు?
వస్తుంది, మీ కౌన్సిలర్ వస్తుంది.
రాత్రి పాపకి ముగ్గురు వచ్చి ఎత్తుకొని పోవాలని వచ్చినారు మేడం. మా చిన్న పాపకి రాత్రంతా మాకంటే నిద్రే లేదు.
ఏంది?
నేనే తెలియదు. మేడంకి ఫోన్ చేద్దామని పొద్దున్న నుంచి ఏమనుకుంటారని మేము చేయలే.
ఈ పాపను
లేదులే,
ఆ పాపకి
లేదులే, పోలీస్ రిపోర్ట్ పెట్టిస్తాంలే. ఏ జాగ్రత్త, ఎవరంటే వాళ్ళు పిలిస్తే ఇంకా
ఇక్కడే పాపను కిడ్నాప్ చేయాలని వచ్చినారంట.
ఇంట్లో నుంచి బయటకు
పోవాకు.
అంత
పోవద్దు సరేనా? స్కూల్లో కూడా మీ అమ్మ వాళ్ళు ముగ్గురు వచ్చినారంట చాలు కప్పు.
ఆడుకుంటాంది ఎవరు చెప్పారు నీకు వచ్చినారని?
అదే పక్కన వాళ్ళు, పోలీసు వాళ్ళు వచ్చింటే చెప్పినాం అంతా 7:30.
ఎంత बजे साढ़े 7 बजे कुछ रहता है।
ఎవరంటన్నా సీసీ కెమెరా ఉంటే చెక్ చేస్తాం ఏ టయానికో.
ఏం లేదు మేడం, సీసీ కెమెరా అయితే ఈడ లేదు.
అవునా, సరే పోలీస్ కంప్లైంట్ ఇద్దాం.
వచ్చి మాట్లాడిపోయినారు. ఈడ కెమెరా లేదేమో
ఏమక్క, మీరు కూడా కొద్దిగా జాగ్రత్త వదులుకోండి పిల్లలని, ఎందుకంటే 7:30 అంటే ఏమేం టైం కూడా కాదు అది.
7:30కి 7:30కే మేడం జరిగింది.
లైటింగ్ కూడా బాగానే ఉంటుంది ఇక్కడ.